శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రంలో కలిగినటువంటి మనకు యోగాలు, అవయోగాలు, శాస్త్రం ఏ విధంగా మనకు జాతకునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది. మనకు 300 పై చిలుకు ఎన్నో యోగాలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో ప్రస్తుతం వర్తమాన కాలంలో కొన్ని యోగాలు పనిచేస్తున్నాయి, కొన్ని యోగాలు పనిచేయట్లేదు. వర్తమానంలో జాతకుని యొక్క పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్లయితే జ్యోతిష్య శాస్త్రం జాతకుడిది, జాతకుడి తండ్రిది, జాతకుడి తండ్రి వార తండ్రి తాతగారిది, 3 తరాలు చిలుకు జ్యోతిష్య శాస్త్రం మనకు 120 సంవత్సరాల ఆయుష్ కాలాన్ని చెప్పబడుతుంది. ముఖ్యంగా ఈరోజు మనం యోగాల గురించి మాట్లాడినాం, కానీ ఒక యోగం మన నిజ జీవితంలో చూసుకున్నట్లయితే అది ఏ విధంగా మానవుల జీవితంలో పనిచేస్తుందని ఒక అవయవం గురించి నేను మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ఉదాహరణకి కుంభలగ్న జాతకుడు, లగ్నం కుంభలగ్నం, కుంభలగ్నానికి జాతకుడికి ముఖ్యంగా 8వ ఇంట శని కనుక ఉన్నట్లయితే, అంటే లగ్నాధిపతి ద్వితీయాధిపతి గనుక శని గనుక అష్టమంలో ఉన్నప్పుడు, మరియు తృతీయ భావాధిపతి వృశ్చిక భావాధిపతి, తృతీయ భావాధిపతి అయిన కుజుడు, దశమ భావాధిపతి అయిన కుజుడు గనుక మిథునంలో గనుక ఉన్నట్లయితే, అంటే ఏ నక్షత్రాల్లో ఉన్నా అని చెప్తలేను, ఇలా మృగశిర ఆరుద్ర పునర్వసు అని చెప్పట్లేదు, ఉత్తర హస్త చిత్త అని కూడా నేను చెప్పట్లేదు. కుంభలగ్నానికి ఈ రెండు గ్రహాలు ఎవరి జాతకంలో అయినా ఈ విధంగా ఉన్నట్లయితే, అంటే నాలుగో దృష్టి దశమ దృష్టి, అంటే చతుర్థ దృష్టితోటి శనిని చూస్తున్నాడు, చతుర్థ దృష్టితోటి కుజుడు శనిని చూస్తున్నాడు, శని 10వ దృష్టితోటి కుజుని చూస్తున్నాడు. అంటే వీరి ఇరువురు మిథునంలో ఉండే అధిపతి అయిన బుధుని క్షేత్రంలో ఉన్నారు. ముఖ్యంగా కుంభలగ్నానికి ఈ యొక్క గ్రహాల యొక్క ఈ చతుర్థ దృష్టి దశమ దృష్టి కలిగి లగ్నానికి పంచమంలో కుజుడుండి లగ్నానికి అష్టమంలో గనుక శని ఉన్నట్లయితే జాతకుని యొక్క పూర్తి స్థాయిలో పూర్తి అవయవాన్ని ఇవ్వబోతున్నాడని మనకు జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుస్తుంది. ఏ విధంగా అవుతున్నాడు? శని గనుక అష్టమంలో ఉన్నప్పుడు వీరు ఎన్ని వృత్తులు చేసినా తరచుగా వృత్తులు మారడం, ఇప్పుడు ఒక స్థాయి నుంచి ఇంకో వృత్తి, ఇది కాక ఇంకో వృత్తి, మరి మార్పు, వృత్తులలో మార్పు, స్థిరత్వం లేకుండా శని పూర్తి అవయోగాన్ని కలుగజేస్తాడు. వృత్తులే కాకుండా వ్యాపారం కూడా పెట్టినా కూడా కొద్ది కొద్ది స్థాయిలో వ్యాపారంలో కలిసి వచ్చినా రాకున్నా పూర్తి స్థాయిలో ఈ దశమ భావం అంటే ఈ అష్టమంలో ఉండే శని దశమ భావాన్ని పూర్తి స్థాయిలో పాటు చేస్తాడని మనకు తెలుస్తుంది. వారు వ్యాపారంలో పెట్టినా తరచుగా మార్పులే, ఉద్యోగంలో ఉన్న తరచుగా మార్పులే, ఫైనాన్స్ పూర్తి స్థాయిలో వీరి యొక్క స్థాయి మొత్తం పూర్వజన్మలో చేసుకున్న కర్మ వల్ల ఈ జాతకుడికి కుంభలగ్నంలో అష్టమంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో జాతకుడిని పాటు చేస్తారని మనకు జ్యోతిష శాస్త్రం ద్వారా మనకు తెలుస్తుంది. మరి ఇక్కడ కుజుడు ఏం చేస్తారండి? మూడో అధిపతి అయిన కుజుడు, దశమాధిపతి అయిన కుజుడు, ఈ కుజుడు ఈ జాతకుడి యొక్క సోదరులు లేదా అక్క చెల్లెళ్ళు, వారిలో ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నప్పుడు వీరి యొక్క జాతకంలో ఈ తృతీయ భావంలో కనుక కుజుడు ఉన్నట్టంటే, అంటే మేషానికి కుజుడు మూడో ఇంట ఉన్నప్పుడు ఈ జాతకుడి యొక్క సోదరిని కానీ సోదరుడు కానీ వారి యొక్క వైవాహిక స్థితి అంటే వారి యొక్క వైవాహిక పరిస్థితిని పూర్తిగా పాటు చేయడానికి ఈ అంగారకుడు కుజుడు పూర్తి స్థాయిలో పాటు చేస్తాడు. ఏ విధంగా పాటు చేస్తాడు అన్నప్పుడు మనం చూసుకున్నట్లయితే వీరికి ఒక అక్క కానీ చెల్లె కానీ ఉన్నప్పుడు ఇది 100కి 100% నేను చెప్పిన విధానం ఖచ్చితంగా ఈ మేషానికి కుజుడు మూడో ఇంట్లో ఉండాలి, లగ్నానికి అష్టమంలో శని ఉండాలి. ఇలా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో కుజుడు వైవాహికమైనటువంటి సమస్యలను తీసుకువచ్చి వివాహాన్ని పాటు చేస్తాడు. అంటే ద్వితీయ వివాహాన్ని ఖచ్చితంగా తీసుకొచ్చి పెడతాడని కుజుడు, ఇక్కడ ఉన్న కుజుడు పంచమంలో ఉండే కుజుడు పూర్తి స్థాయిలో పాటు చేస్తారని మనకు తెలుస్తున్నది. ఎందుకు చేస్తున్నాడు అన్నప్పుడు అష్టమంలో ఉండే శని దశమ దృష్టితో చూస్తున్నాడు, చతుర్థ దృష్టితోటి శనిని కుజుడు చూస్తున్నాడు. కాబట్టి ఈ ఇరువురు యొక్క వీక్షణలు ఈ లగ్నానికి జాతకుడికి పూర్తి స్థాయిలో అవయోగం కలగజేస్తాడని మనకు ఈ రెండు గ్రహాల ద్వారా కుంభలగ్నానికి పూర్తి స్థాయిలో ఈ విధంగా ఉంటుంది. మనము ఈ అష్టమంలో ఉండే శని ఈ పంచమలో కుజుడు వల్ల వారు పూర్వజన్మలో చేసుకున్న కర్మ వల్ల వారికి జాతకుడికి ఎవరి జాతకములకైతే ఈ రెండు గ్రహాలు ఈ విధంగా వస్తాయో వారు కర్మను బట్టి వీరు తరచుగా వృత్తులు మారడం, ఒకవేళ సోదరులు ఉన్నా లేకపోతే సోదరులు ఉన్నా వీళ్ళకి వైవాహిక చిక్కులు తీసుకొచ్చి పెడతారని మనకు ఈ అవయోగం ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ నా యొక్క విశ్లేషణ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి.